మేము మోసం చెట్ల మధ్యలో నిమ్మకాయ చెట్లు వేసామని చెప్పుకోవచ్చు. ఇక్కడ నిమ్మకాయలు అనేటివి కింద పడిపోతున్నాయి, రాలిపోతున్నాయి. మళ్ళీ అమ్మొచ్చు కదా అని డౌట్ రావచ్చు. అమ్మొచ్చు అంటే ఇక్కడ తీసుకునేటోళ్ళు మంచి వాళ్ళు అయి ఉండాలి. ఎందుకంటే మేము తెలిసిన వాళ్ళ కాడ ఇస్తే వాళ్ళు అమ్ముడు పోకుంటే మాకే రివర్స్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇంకా ఒకసారి సంచి నిండగా తీసుకుపోయాము. ఇతని మనకు తెలిసిన అతని మంచి మనిషి, అమ్మి ఇస్తాడు మనకు అమౌంటు అని అనుకున్నా. సంచికి కొద్దిగా తక్కువ ఉన్నాయి అన్నోటి ఇస్తే నాకు తెలిసిన వ్యక్తికి నాకు ఏమి ఇచ్చాడు, ఏమి ఇవ్వలేదు, ఏమి అమ్ముడు పోవట్లేదు అని చెప్పడం జరిగింది. ఇప్పుడే ఒక ప్రత్యేకమైన తెలిసిన అన్న నిమ్మకాయలు అమ్ముతూ ఉంటాడు గద్వాల్లో. అన్నకి ఫోన్ చేయడం జరిగింది. ఇంతకు ముందు కూడా చేశాను. మధ్యలో అన్న చేసి చెప్పిండు, ఇట్లా నిమ్మకాయలు ఇట్లా సంచికి తెస్తే తీసుకుంటాను అని. ఇక్కడ రేటు కూడా చెప్పాడు, మూడు వందల యాభై రూపాయలు ఇస్తానని. నేను కొద్దిగా ఎక్కువ కూడా తెస్తాను వీలైతే అని చెప్పాను. ఈరోజైతే తీసుకుపోలేను, ఎందుకంటే ఈరోజు వర్క్ అనేది ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మోసంబి చెట్ల మధ్యలో వేసాము నిమ్మకాయల చెట్లు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు రాలిపోతున్నాయి. ఇక్కడ ఇబ్బంది అవుతుంది. మేము చుట్టూ జాలి వేయించాం, అయినా జాలి అనేది గబ్బు లేపుతున్నారు ఇక్కడ పక్కన వాళ్ళు. మాకు తెలిసిన వాళ్ళు కూడా కాదు. ఇలా చెట్లని కాపాడుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ మోసం చెట్లని ఇట్లా మామిడి చెట్లు ఉంటే చాలా ఇబ్బందికరంగా మారుతుంది. వాళ్ళని ఎలాంటి ఇబ్బంది పట్టలేదు. అయినా అక్కడ ముళ్ళకంప లాంటిది పెట్టాము, జాలి పోయింది, ముళ్ళకంప పెట్టాము, ముళ్ళకంప కూడా తీసేశారు. ఇక్కడ ఎండిపోయిన చెట్లను వేసామని చెప్పుకోవచ్చు. ఇంకా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడైతే నిమ్మకాయలు అమ్మడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. నేను సొంతంగా అమ్ముదాము అని అనుకుంటున్నా, కానీ మా అమ్మ నాన్న అమ్మనీయట్లేదు. నాకు వ్యాపారం ఉంది, వ్యాపారంలో అమ్మితే వేరే వాళ్ళు వచ్చి తీసుకుపోతారు, నేను కూడా కొద్దిగా గిట్టుబాటు అవుతాను అన్నట్టుగా చూశాను. కానీ ఇక్కడ మధ్యవర్తికి ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఆపుతున్నారు నీకు అవసరం అన్నట్టుగా. కానీ నాకు అమ్మాలని ఉంది, ఒకరికి నా చేతి పైనుంచి అమ్మితే బాగుంటుందని. మొత్తానికైతే ఇలా ఉంది కథ, నిమ్మకాయల కథ. చూడొచ్చు, ఇక్కడ సల్వా ఉంది, నిమ్మకాయలు కూడా ఎక్కువ పోతలేదని నిమ్మకాయలు అమ్మే అతని చెప్తున్నాడు. ఇక్కడ మధ్యవర్తికి తెలిసిన మంచి మనిషి అని ఇస్తే ఒక నిమ్మకాయ కూడా అమ్ముడు పోలేదు అని చెప్పిన మనిషి చెప్పిండు. ఇది కొద్ది వరకు నిజమై ఉండొచ్చు, కానీ నిమ్మకాయలు అమ్ముతే పోతలేవు అనేది అబద్ధం అయి ఉండొచ్చు. ఇలా ఉంది పరిస్థితి. ఏ మనిషిని నమ్మాలో నమ్మకూడదు అని ఇబ్బందికరంగా మారిందని చెప్పుకోవచ్చు. చూడండి నిమ్మకాయలు ఎలా తెంపుతున్నాడో మా డాడీ. ఇక్కడ ప్యాకెట్లో వేసుకుంటున్నాడు.
సంచి లాంటిది తేలేదు. ఇక్కడ నిమ్మకాయలు తెంపాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ ముళ్ళు గుచ్చుకునింది అనుకోండి, ఒక వారం వరకు నొప్పిస్తుంది. ఇంకా కరెక్ట్ గుచ్చుకుంటే రక్తం వస్తుంది, చీమ్ కడుతుంది అని చెప్పుకోవచ్చు. అయినా మా డాడీ చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నిమ్మకాయలు తెంపుతున్నాడు. ఒక నిజమైన రైతు అని చెప్పుకోవచ్చు. వ్యాపారం చేసినా అక్కడ మా డాడీ ఇక్కడ వ్యవసాయం కూడా చేస్తాడని చెప్పుకోవచ్చు. నిమ్మకాయలు చిన్నప్పటి నుంచి తెస్తాడు, పొలం పని ఎక్కువగా చేస్తుంటాడు మా డాడీ. వద్దు చెప్పొద్దు అని చెప్తున్నాడు. అది ఎలాంటి తప్పు కూడా కాదు, కొద్దిగా ఏదైనా ఇబ్బందికరంగా మారుతుంది అన్నట్టుగా కొద్దిగా పని చేశాను. ఆ పని గురించి కూడా చెప్దాం అనుకున్నా, దానివల్ల ఏంటి లాభాలు అని చెప్తుంటే మా డాడీ ఆపాడని చెప్పుకోవచ్చు. ఎందుకు ఆపాడు అనేది మా డాడీని అడగాలి. ఇప్పుడైతే ఇలా ఉంది పరిస్థితి. ఒక వీడియో తీసేటప్పుడు కూడా చాలా వరకు వేరే వాళ్ళు ఆపుతుంటారు, కొన్ని చెప్పని కూడా కూడా ఉంటాయి. అవి అంటే అవి మంచివే కానీ చెప్పకూడదు అన్నట్టుగా చెప్పనీయట్లేదు మా డాడీ. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళబోతున్నాను నేను. ఇది పరిస్థితి. రైతులు అనేటోళ్ళు ఇబ్బందిగా మారుతుంది ఇబ్బంది. అదే రైతు అనేతోడు ధైర్యం చేసి అమ్ముకుంటే అతనంతకు అతనే, ఇప్పుడు బండి పైన అమ్ముతారు, ఇతనే పోయి అమ్ముతే, లేకుంటే ఏదన్నా వేరే ఫ్యాక్టరీస్కి సొంతంగా ఇక్కడ నుంచి ఇస్తే మెడిసిన్ కూడా వాడతారు ఈ సిట్రిక్ ఫ్రూట్స్ అని చెప్పుకోవచ్చు. ఇంకా చాలా తాళ్ళ వాడతారు. ఏ వ్యవర ఏ వ్యవసాయుడైనా కొద్దిగా వాళ్ళే డైరెక్ట్ అమ్ముకుంటే గిట్టుబాటు అవుతుంది, ఇబ్బందికరంగా మారదు. ఎందుకంటే మధ్యవర్తి మనకు కరెక్ట్ మనిషి దొరకాలి, లేకపోతే చాలా ఇబ్బందికరంగా మారుతుంది రైతులకి. రైతులు అనేటోళ్ళు డైరెక్ట్ ఉంటే ఎప్పటికైనా మంచిది. కానీ ఇప్పుడైతే నేను డైరెక్ట్ లేకపోయినా నేను వచ్చేసి కస్టమర్స్కి డైరెక్ట్ అమ్ముదాం అనుకున్నా, కానీ కావట్లేదు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఆపుతున్నారు.